హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అయితే మేము ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఒంటిమిట్ట గుడిలో ఎలా శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయో మీతో షేర్ చేస్తాను, చూసేయండి. మేము ముందుగా అయితే నార్మల్గా వెళ్ళే రూట్లోనే వెళ్తున్నాము, దర్శనానికి వెళ్దామని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే బయట నుంచే దర్శనానికి క్యూ పెద్దది ఉంది. ఎప్పుడు చూడలేదు నేను ఇలాంటి క్యూ, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎన్నోసార్లు వచ్చుంటాం కానీ ఇదే మొదటిసారి. ముందు భయపడిపోయాము, పిల్లలు తీసుకొని వచ్చాము ఎలా పోదామని చెప్పేసి దర్శనానికి అయితే వెళ్ళలేదు. గుడి దగ్గరికి వెళ్ళాలంటే టూ సైడ్స్ ఉంటుంది వెళ్ళేదానికి దారి. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం బ్లాక్ అయిపోయింది. నెక్స్ట్ సైడ్ దారికి అయితే వెళ్తున్నాము. ఇలా వెళ్ళే దారిలో అయితే ఇక్కడ భగవద్గీత కూడా అమ్ముతా ఉన్నారు, ఎవరైనా కొనుక్కోవచ్చు భగవద్గీత. ఇక్కడ వచ్చేసి పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంది. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు చల్లగానే ఉండింది, సడన్గా ఎండ అయితే అయిపోయింది. ఉబ్బ కూడా ఉంది ఈరోజు, వర్షం పడేలా, కానీ వర్షం అయితే పడటం లేదు. ఇక్కడ వచ్చేసి ఈ టెంట్లో శివలింగాలు అయితే ఉన్నాయి. మేము ఈరోజు వెళ్ళకూడదు, ఎప్పుడన్నా వెళ్దాంలే అనుకున్నాము, ఒక టూ డేస్ తర్వాత అలా జనాలు ఎక్కువ ఉంటారని. కానీ ఎందుకో వెళ్ళాలనిపించింది. సడన్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అయితే రెడీ చేసి వెళ్ళిపోయాము. ఈ టెంట్లోనే శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా వీటి ప్రత్యేకత ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కూడా ఉంది. ఫస్ట్ వన్ వచ్చేసి గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు, సోమనాథ్. సెకండ్ వన్ శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్ నుండి అయితే తీసుకొని వచ్చారు. తర్వాత వచ్చేసి ఓంకారేశ్వరుడు, చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. ఇది వచ్చేసి మధ్యప్రదేశ్ నుండి తీసుకొని వచ్చారు. అంటే తీసుకొని వచ్చారంటే ప్రత్యేకత అనమాట, మధ్యప్రదేశ్ నుండి అని. వైద్యనాథేశ్వరుడు అంటే బీహార్ అని కదా, అలా అని చెప్పేసి మనకు క్లారిటీగా ఎక్కడి నుండి ఏంది ప్రత్యేకత అనేది ఉంది. ఇంకా మనకి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు అక్కడ. భీమేశ్వరుడు మహారాష్ట్రలో ఫేమస్ టెంపుల్. ఇంకెలా అయితే పేర్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఏంటి అనేది కూడా ఉన్నాయి. రామేశ్వరం ఇది వచ్చేసి, ఇంకా తమిళనాడులో రామేశ్వరం ఫేమస్ కదా. ఇంకా నాగేశ్వరుడు, ఇది వచ్చేసి గుజరాత్లో ఫేమస్. విశ్వనాథ్ ఉత్తరప్రదేశ్కి ప్రత్యేకత అనమాట. ఇంక ఇలాగైతే అన్ని శివలింగాలు అయితే ఉన్నాయి, మీరు కూడా చూసేయండి. ఈరోజు వెళ్ళకపోయింటిదంతా మిస్ అయిపోయే వాళ్ళము, అంతా చూసేసాము మేమైతే. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవడం కూడా హ్యాపీ అనిపించింది. చాలామంది చూస్తారు కదా గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా. ఇప్పుడైతే మేము ఈ రూట్లో వెళ్తున్నాము దర్శనం చేసుకునేదానికి. ఇంకా మా అన్న వదిన పిల్లలు వచ్చేసి బైక్లో వెళ్ళిపోయారు ముందు. ఇంకా వాళ్ళ కోసం అయితే చూస్తూ ఉన్నాం మేము.
ఇంకా దర్శనం చేసుకోవడానికైనా లేకపోతే దర్శనం నుండి వచ్చే వాళ్ళైనా ఇటు సైడ్ నుంచి అయితే రావచ్చు. ఇంకా టెంట్లు అయితే వేసారండి. ఎక్కడ కూడా ఎండ అనేది లేకుండా చల్లగా అయితే ఉంది. లేకపోతే ఇదంతా గచ్చు కాలిపోయేది. ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్లో జరిగే తిరునాళ్ళు అయితే సంవత్సరానికి సంవత్సరానికి అయితే చాలా బాగా చేస్తున్నారండి. చాలామంది చాలా రాష్ట్రాల నుండి కూడా వస్తున్నారు. నేనైతే ఈరోజు చాలా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని గమనించాను. మన ఆంధ్రానే కాకుండా తెలంగాణ, తమిళనాడు ఇలా కూడా చాలామంది అయితే వచ్చారు. అంత స్పెషల్ అయిపోయింది ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్ అంటే. ఇంకా ఈ టెంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానంలో చేరిన తర్వాత అయితే అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది కదా, చాలా బాగా చేస్తున్నారు. వచ్చే భక్తులకైతే అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. భోజనాలు కూడా ఒక మూడు చోట్ల అయితే పెడతా ఉన్నారు. ఇంకా మేమైతే ఫ్రంట్ సైడ్కి వెళ్తున్నాము. ఇక్కడ అందరూ దర్శనాలు చేసుకొని దిగొస్తూ ఉన్నారు స్టెప్స్ నుండి. ఇక్కడైతే దర్శనాలకి పైకి వెళ్ళేదానికి అనుమతి లేదు. ఈ టైంలో తక్కువ మంది ఉంటారనుకున్నాము, మా ఊహకు కూడా అందలేదు ఇంతమంది వస్తారని. చాలామంది అయితే వచ్చారు. చాలామంది అయితే స్టెప్స్ దగ్గర నుంచి కూడా వెళ్తున్నారు. విఐపీస్ అంట, వాళ్ళకి మాత్రమే ఎంట్రీ ఉంది. మేము అడిగాము వెళ్తొచ్చా అంటే లేదు వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్ళినా మీకు ముందు పక్కకేను దర్శనము, లోపల దేవుని దర్శనం చేసుకునేదానికి వీలుండదు, దర్శనానికి వెళ్ళాలంటే అటు సైడ్ నుంచే వెళ్ళాలన్నారు. ఇంకా ఈ పిల్లోళ్ళని తీసుకొని ఎక్కడికి వెళ్తాంలే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి పానకము వడపప్పు కూడా ఇస్తున్నారు. ఇంక ఇది మాల ఓబన్న మండపము. ఇక్కడైతే నిల్చున్నాము మా అన్న వాళ్ళ కోసము. ఇంకెదురుగా ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. మీరు నా వీడియోస్లో చూసుంటారు కదా ఇంతకుముందు ఎప్పుడైనా. ఇంకా ఆంజనేయ స్వామి కానీ ఇక్కడ కోదండరామస్వామి కానీ టెంకాయ వచ్చేసి ఇక్కడే కొడుతున్నారు ఈరోజు. ఇంక ఇక్కడైతే టెంకాయ కొట్టుకున్నాము, దర్శనానికి అయితే ఏం వెళ్ళలేదు. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అయితే టెంకాయ అక్కడే కొట్టుకోవచ్చు. ఈరోజు వచ్చేసి అక్కడ కూడా కొట్టడం లేదు, ఇక్కడే కొట్టుకోమంటున్నారు. ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి టెంకాయలు కొట్టుకుంటా లేట్ అవుతుంది, జనాలు ఇబ్బంది పడతారని వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి కొట్టుకోమని చెప్పారు. ఇంక ఇక్కడైతే ఎప్పుడు ఉంటాయి పావురాలు. అవి వచ్చేసి గుడి చుట్టూ రౌండ్ అయితే తిరుగుతున్నాయి. మేమైతే చూసి ఆశ్చర్యపోయాం, గుడి చుట్టూరే తిరుగుతున్నాయి కదా అని చెప్పేసి. మీరు కూడా చూసేయండి ఎలా తిరుగుతున్నాయో. తిరిగేసి మళ్ళీ అక్కడే అయితే వాలిపోయాయి ఇవి. అవి కూడా దేవుడి దర్శనం కోసం తిరుగుతున్నట్లే ఉంది. ఇంకా ఆంజనేయ స్వామి గుడికైతే వెళ్ళిపోయాము లోపలికి. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని ఇక్కడ ఒక చోట కూర్చున్నాము చల్లగా ఉంటే. ఈరోజు ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ కంపల్సరీగా వస్తారు కదా. ఇక్కడ కూడా ప్లేస్ ఏం లేదు కూర్చునేదానికి కూడా, అంతమంది జనం అయితే ఉన్నారు. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది ఈరోజు మాకు.
ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి రథం దగ్గర అందరు ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. రథం కూడా అంతా రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే భోజనం చేద్దామని చెప్పేసి భోజనానికి అయితే వెళ్తున్నాము. గుడి దగ్గర నిలబడుకుంటే రైట్ సైడ్లో భోజనాలు అయితే పెడతారు. అక్కడికి వెళ్తున్నాము. ఎప్పుడు పెడతానే ఉంటారు ఇక్కడ. ఇంకా గుడి ముందు పక్క కూడా పెడుతున్నారు ఈరోజు. ఇక్కడికి వచ్చాము కానీ భోజనం అయితే చేయలేదు. చాలామంది ఉన్నారు, ప్లేట్స్ కూడా ఏం లేవు. ఇంకా మళ్ళీ అయితే వెళ్ళిపోయాము ఇంకొక చోటికి. ఈరోజు చాలామంది ఉన్నారు కాబట్టి ప్లేట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకొక చోటుకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, కానీ కొంచెం వెయిట్ చేసిన తర్వాత అయితే తినేసాము. ఇంక ఇక్కడైతే వైట్ రైసు, సాంబారు, వడియాలు, రసము, పచ్చడి అయితే పెడుతున్నారు. ఇంకా వన్ ఓ క్లాక్ అలా అయిపోయింది మేము భోజనానికి వచ్చే టైంకి అయితే. ఇంక ఇక్కడైతే భోజనం చేసాము. భోజనం చేసుకున్న తర్వాత అయితే ధార్మిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఇక్కడ జరుగుతూ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఇదంతా కూడా పార్క్ ఏరియా. దీన్ని మొత్తం నీట్గా చేసైతే ఇలా చేశారు. ఇక్కడైతే పర్ఫార్మెన్స్లు కూడా జరుగుతాయి. ఇప్పుడైతే కాదు, నైట్కి ఏమైనా ఉంటాయేమో. ఇక్కడ వచ్చేసి శ్రీరామ పట్టాభిషేకము విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి, చూస్తే ఆశ్చర్యపోతారు మీరే. ఇక్కడ వచ్చేసి సీతమ్మను అపహరించిన రావణాసురుడు అని ఉంది. ఇలా అయితే బొమ్మలు అయితే ఉన్నాయి, మేమంతా చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఇంకా ఇది వచ్చేసి సీతాదేవి అన్వేషణలో రామలక్ష్మణుల సమక్షంలో లంకకు వారధి కడుతున్న వానర సైన్యం. చాలా బాగున్నాయండి బొమ్మలు చూస్తూ ఉంటే మనకు కళ్ళకు కట్టినట్టుగా ఉంది కథ వచ్చేసి. ఈ బొమ్మలు చూస్తేనే మనకు స్టోరీ అనేది అర్థమైపోతుంది, రామాయణం అంటే ఏంటి అనేది. శ్రీరామ అని ఒక రాయి మీద రాస్తాడు కదా ఆంజనేయ స్వామి, సేమ్ అలానే ఉంది. రావణాసురుడిని సంహరిస్తున్న రా శ్రీరామచంద్రుడు. నెక్స్ట్ వచ్చేసి శ్రీరామచంద్రుడు, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడిని వేసి ఉయ్యాలలో ఊపుతున్న దశరథుడు, ఇంకా కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళైతే ఉయ్యాల్లో ఊపుతున్నట్టయితే ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి విశ్వామిత్ర యజ్ఞం గురించి అయితే ఉంది. యజ్ఞం చేస్తున్నట్లయితే ఉన్నాడు విశ్వామిత్ర మహర్షి. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుందండి, చాలా క్లియర్గా ఉంది. క్రియేట్ చేయడం కూడా ఇలాంటివి గొప్పే కదా, చాలా బాగా అయితే చేశారు ఎవరు చేశారో కానీ. ఇంకా మేమైతే ఇదంతా చూస్తూ ఉన్నాము. రౌండ్ ఆఫ్గా అయితే మొత్తం సెట్ చేశారు. ఇంక ఇక్కడైతే శివధనస్సు అయితే విరుస్తాడు కదా శ్రీరామచంద్రుడు, అదైతే ఉంది. విగ్రహాలు చాలా బాగున్నాయి, చూస్తూ ఉంటే అచ్చం దేవుళ్ళని చూసినట్టే ఉంది. ఇంకా సీతారామ కళ్యాణ వైభోగమే. ఇక్కడైతే కళ్యాణం జరుగుతున్న సన్నివేశాలు అయితే ఉన్నాయి.
కింద అయితే వాటర్ కూడా ఉన్నాయండి. బోట్లో వెళ్తారు కదా, సేమ్ అలానే ఉంది చూస్తూ ఉంటే. ఇక్కడైతే పడవలో ఉన్నారు శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీతమ్మ అమ్మవారు. గంగా నది దాటుతున్నట్లు అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి శూర్పణఖకి ముక్కు చెవులు కోస్తాడు కదా, అదైతే ఉంది సన్నివేశము. చరణ్ అయితే చూసి ముక్కు కోసేశాడు, ముక్కు కోసేశాడని చెప్తానే ఉన్నాడు. సేమ్ ముక్కు ఎలా కోస్తారో అలానే కోసారండి. చూస్తా అంటే ఆశ్చర్యం కలిగింది, ఇలా ఎలా చేశారనేసి. ఇంకా లాస్ట్లో అయితే మిడిల్లో శ్రీరామచంద్రుడిది పెద్ద విగ్రహం అయితే ఉంది, చాలా బాగుంది. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకుంటానే ఉన్నారు జనాలు. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఒక పార్క్లో అయితే కూర్చోన్నాము. చెమట ఎక్కువగా ఉంది, గాలి అనేది తోలలేదు. ఇక్కడ కూర్చొని అయితే ఐస్ క్రీమ్ తింటూ ఉన్నాము. ఇంకా అద్విత కూడా నిద్రపోయింది. ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. దర్శనానికి వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉంటుందేమో, కొంతసేపు ఉందాంలే అని చెప్పేసి అయితే ఉన్నాం ఇక్కడ. ఇక్కడ ఈ చెట్టును కూడా డెకరేషన్ చేశారు లైట్లతో. నైట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి కనుక్కొని వస్తే లేదు, పంపించేది లేదన్నారు. ఇంకా చేసేది ఏం లేకైతే వీళ్ళనైతే పంపిద్దాము, మా అన్న వదిన్ని పిల్లల్ని మేమన్నా వెళ్దాం అనుకున్నాము, నేను, మా అమ్మ, మా నాన్న. ఇక్కడైతే ఒక బావి ఉంటుంది, ఇమాం బేగ్ బావి అంట. బావిలో అయితే ఏం లేదు, ఆకులే ఉన్నాయి. ఇంకా వాళ్ళని పంపించేసి మేము దర్శనానికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. చాలామంది అయితే వెనక్కి వచ్చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కుదరదని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, క్యూ ఎక్కడి నుంచి ఉందో. ఇంక ఈరోజు దర్శనం అయ్యేటట్టుగా లేదు. ఇంకా అయితే మజ్జిగ వాటర్ అయితే సప్లై చేస్తూ ఉన్నారు. ఒక మజ్జిగ ప్యాకెట్ వాటర్ ప్యాకెట్ అయితే తీసుకొని తాగేసాము, చల్లగా అయితే ఉన్నాయి. ఇంకా దర్శనం అయ్యేటట్టుగా లేదు, ఇంకా టైం పడుతుందని చెప్పేసి అయితే మేము దర్శనానికి వెళ్ళలేదు. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో వెళ్తాం మళ్ళీ, అప్పుడైతే దర్శనం చేసుకుంటాము. ఇక్కడైతే వాటర్ కూడా కొడుతున్నారు. దర్శనానికి వచ్చే వాళ్ళకైతే కాలు కాలుతాయి కదా ఈ బండల మీద కాలకుండా. ఇంక ఇలా ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకెళ్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసి సేవ చేస్తారు. సేవ చేసేదానికి ముందు మనం అప్లై చేసుకోవాలి. సేవ చేసే భాగ్యం అయితే దక్కుతుంది మనకు. ఇంకా షాపులు అయితే ఉన్నాయి, ఇవన్నీ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అలాంటివి. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము, ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. మేము ఇంటికి బయలుదేరేటప్పటికైతే ఆల్మోస్ట్ త్రీ అవుతుంది. అప్పుడు కూడా ఇంకా వస్తానే ఉన్నారు. ఇక్కడే కళ్యాణం జరిగే చోటు వచ్చేసి, ఇంతకుముందు నేను వీడియోస్లో కూడా చూపించాను కళ్యాణం జరిగే చోటు. మీరు ఎవరన్నా చూడకుండా అంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. కళ్యాణం టైంలో కూడా మొత్తం వీడియో అయితే తీసి మీకు పోస్ట్ చేస్తాను, చూసేయండి. చూడాలనుకుంటున్నారు కదా చాలామంది అయితే వీడియోస్, కళ్యాణం ఎలా చేస్తారు ఏంది అనేసి. ఇంకా మేమైతే కొన్ని పిక్స్ తీసుకున్నాము, అవి కూడా యాడ్ చేస్తాను. చరణ్ అయితే ఆంజనేయ స్వామి లాగైతే చేస్తున్నాడు గద తీసుకొని. Thank you so much for watching this video.